అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డులు వీరికైతే ఆలస్యం అయితే అవబోతున్నాయండి. కొత్త రేషన్ కార్డులు వీరికైతే లేట్గా ఇవ్వబోతున్నారు. కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి కూడా శుభార్త చెప్పింది ప్రభుత్వం. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూశాక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు తుంగతుర్తి నుంచి పంపిణీ ప్రారంభించడం జరిగింది. దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జెస్ ఉంటారో వారికి మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసి రేషన్ కార్డుకి ఎవరైతే అర్హులయ్యి ఉన్నారో, ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఈ రెండు జంట నగరాలు హైదరాబాద్, సికింద్రాబాద్లో మరికొన్ని రోజుల పాటు ఆలస్యమయ్యే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఒకటి వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల, రెండవది అధికారులు ఇంటికి వెళ్ళి రీసర్వే లాంటివి చేయాల్సి ఉంది. ఎందుకంటే మీ సేవ ద్వారా ఎక్కువ పెట్టుకున్నారు, అలాగే ప్రజాపాలన కూడా అప్లికేషన్స్ పెట్టుకున్నారు. సో ఈ ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఈ యొక్క జంట నగరాలు ఏవైతే హైదరాబాద్, సికింద్రాబాద్ ఈ జంట నగరాలు ఉన్నాయో ఇక్కడికి అధికారులు కూడా వెళ్ళటానికి వర్షాలు రావడం, వారి ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేసి ఎంతమంది ఉన్నారు, ఏ నెంబర్లో ఉన్నారు అన్నీ చేయడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. కనుక దీనికైతే ఈ నగరాల్లో ఉన్న వారికి మాత్రం కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన గుడ్ న్యూస్ ఏంటంటే చాలామందికి ఈ ఉచిత 500 గ్యాస్ సిలిండర్, ఫ్రీ కరెంటు ఇలాంటి వాటికి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. సో మీరు 500 గ్యాస్ సిలిండర్ అప్లై చేసుకోవచ్చు, ఉచిత కరెంటు మీటర్ ఏదైతే 200 యూనిట్లు ఉందో దానికి అప్లై అయితే చేసుకోవచ్చు. సంక్షేమ పథకాలు దేనికైనా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చిన రేషన్ కార్డు నెంబర్తో అప్లై చేసుకోవచ్చని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో కొత్త రేషన్ కార్డు వచ్చింది కదా అని చెప్పి మీరు చక్కగా ఆ ఏదైతే ప్రింట్అవుట్ ఉందో ప్రతి దానికి కూడా మీరు దాన్ని ఎలిజిబుల్ అయితే చేసుకోవచ్చు. సో మిస్లీడింగ్ అయితే చేయొద్దు. మరలా మరలా మీ సేవల అప్లికేషన్స్ ఇప్పటికీ నడుస్తున్నాయి, మరలా యాడ్ అవ్వలేదు, అది అవ్వలేదు, ఇది అవ్వలేదు, పేరు తేడా వచ్చిందంటే మీకు హోల్డ్ పడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఇది వచ్చింది కానీ దాన్ని హోల్డ్ చేసుకుని ఏదైతే మిగిలిన సమస్యలు ఉంటే మరలా దాని గురించి మార్పులు చేర్పుల కోసం, యాడింగ్ డిలీటింగ్ కోసం, అలాగే పేరులో తప్పుల కోసం ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మీరు దీని గురించి ప్రభుత్వానికి అప్లికేషన్స్ మీ సేవలో పెట్టుకోవచ్చు, సరి చేయించుకోవచ్చు. సో ప్రస్తుతానికి మాత్రం కార్డ్స్ అనేవి మరి 15 రోజుల్లో, అంటే ఇంకొక 15 రోజుల్లో ఫిజికల్ రూపంలో మన కార్డులు అయితే రావడం జరుగుతుంది అనమాట. అప్పుడు మీరు చక్కగా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఆ రేషన్ కార్డు దేనికి ప్రూఫ్ కావాలన్నా దాన్ని మీరు బిలో పావర్టీకి, క్యాస్ట్కి, ఇన్కమ్కి వాటిలన్నిటి కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.